హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి రవ్వ లడ్డు. అంటే మా ఇంట్లో మా అత్తయ్య గారికి నేను చేసే రవ్వ లడ్డు అంటే చాలా ఇష్టం. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను రవ్వని ఒక 2 గ్లాసుల వరకు తీసుకున్నానండి. చూడండి, ఇలా కొలత పెట్టుకొని 2 గ్లాసుల వరకు రవ్వ తీసుకున్నాను. అండ్ అలాగే జీడిపప్పు, కిస్మిస్లు, ఏలుకలు కూడా తీసుకున్నానండి. అండ్ కొంచెం గీ అనమాట. తర్వాత ఇక్కడ నేను ఎన్ని గ్లాసులు అయితే రవ్వ తీసుకున్నానో అన్ని గ్లాసుల వరకు చక్కెర తీసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెరని మనము మిక్సీలో వేసి బాగా పొడి చేసుకోవాలి. అందుకని చెప్పి ఇక్కడ ఇలాచీలు కూడా చక్కెరలో మిక్స్ చేసి వీటిని రెండింటిని మిక్స్ గ్రైండ్ చేసుకొని పొడిలాగా చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ పాలు ఒక బౌల్ తీసుకొని అందులోకి పాలు వేసుకొని అవి చిక్కటి పాలు తీసుకున్నానండి. వీటిని బాగా వేడి చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ అలాగే ఇంకొక పొయ్యి మీద గిన్నె పెట్టేసి అందులో ఒక 2-3 3 టేబుల్ స్పూన్ వరకు గీ వేసేసుకున్నాను. ఈ గీలో మనము జీడిపప్పు అండ్ ఎండు ద్రాక్ష రెండింటిని మీడియం ఫ్లేమ్ మీద బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా గీ అయితే తక్కువ ఉంది కాబట్టి ఇంకొక స్పూను 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకోవాలి ఇదే ప్యాన్లోనే. చూడండి, ఇలాగ ఇంకొక స్పూన్ గీ యాడ్ చేసేసుకొని నెక్స్ట్ మనం కొలిచి పెట్టుకున్న రవ్వని అందులో వేసుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్లు బాగా రవ్వ అనేది పచ్చి వాసన పోయే వరకు రవ్వని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పక్కనే పాలు కూడా పొంగుకొచ్చాయి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వీటిని కొద్దిగా చల్లారబెట్టుకోవాలన్నమాట. చూడండి, రవ్వ అనేది కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యింది. మీకు స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నాను. కలర్ అయితే కొద్దిగా చేంజ్ అయ్యింది. ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన అనేది రాకుండా ఉండటానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. ఎందుకంటే స్టవ్ మెల్లగా పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మనం స్టవ్ అనేది స్పీడ్గా పెట్టేసుకున్నాం అనుకో మాడిపోతుంది, అప్పుడు టేస్ట్ ఉండదన్నమాట. మనం ఎంతసేపు ఉన్నా స్టవ్ అనేది కొద్దిగా స్లిమ్లో పెట్టేసుకొని రవ్వ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక్కటే ప్రాసెస్ అనేది ఎక్కువ లెంతీగా అనిపిస్తుంది, కానీ నిజంగా ఎక్కడికైనా మనం కొంచెం ఓపికగా చేసుకున్నాం అనుకో లడ్డు కూడా చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు ఇలా ఫ్రై కొంచెం రవ్వనైతే ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఈ ప్రాసెస్లో కన్నా చేస్తే మనకు పాకం పట్టాల్సిన అవసరం లేదండి. రవ్వ లడ్డూకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చక్కెర పొడి మిశ్రమంలోకి మనం వేయించి పెట్టుకున్న రవ్వని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చక్కెర పొడిని చాలా సాఫ్ట్గా స్మూత్గా అంటే చాలా మెత్తగా పొడి చేసుకున్నాను. ఇందులోకి ఇలాచీ వేసాను కాబట్టి అరోమా అయితే సూపర్గా వస్తుంది మిక్స్ చేసేటప్పుడు. ఇప్పుడు ఈ చక్కెర పొడి మిశ్రమంలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఇది రవ్వ ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా చేయడం వల్ల రవ్వ లడ్డు చేయని వారికి కూడా ఈజీగా చేసేస్తారు. అంటే వారికి కూడా ఈజీగా అర్థమైపోతుంది అని నేను ఈ ప్రాసెస్లో చేస్తున్నాను. అంటే రవ్వ లడ్డు అంటే పాకమే పట్టాల్సిన పని లేదు, ఇది ఒక మెథడ్ అనమాట. అంటే ఈ మెథడ్లో కూడా లడ్డు అనేది సూపర్ సాఫ్ట్గా ఉంటుంది అండ్ అలాగే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా నచ్చుతుంది. అండ్ అలాగే ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి మనం కాంచి చల్లారబెట్టుకున్న పాలని పోసుకోవాలి. అంటే కొన్ని ఎక్కువ పోసుకున్నా ఏం పర్లేదండి, ఎందుకంటే రవ్వ పాలని బాగా పీల్చేస్తుంది. సో నో ప్రాబ్లం. అంటే ఏమంటే కొద్దిగా టైం పడుద్ది. సో ఇందులోకి కొన్ని పాలు పోసేసుకొని ఒకసారి కలిపి చూసుకోండి. అంటే అప్పుడే ఆ కన్సిస్టెన్సీ అనేది మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత నాకు ఇంకా కొంచెం అవసరం అయ్యాయి. సో అందుకని నేను ఇంకా కొన్ని పాలు మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా కలిపిన తర్వాత ఇది ఎక్కువ ఏమంటారు లూజ్గా అయిపోయిందని మీరు అస్సలు టెన్షన్ పడొద్దండి. కొద్దిసేపు ఇలా కలిపిన తర్వాత ఒక 15 to half an hour వరకు అలాగే ఉంచండి. పాలు ఎక్కువ పోసినా కూడా ఏం కాదు, ఎందుకంటే రవ్వ అనేది మిల్క్ని పీల్చేస్తుంది, బాగా సాఫ్ట్గా కూడా తయారవుతుంది పాలు ఎక్కువ పోయడం వల్ల. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంది కదా. ఇప్పుడు నేను మూత మూసి ఒక 15 minutes half an hour వరకు అలాగే ఉంచేసాను. ఉంచితే కనుక అది గట్టిపడుతుంది అనమాట. సో అప్పుడు అలా గట్టిపడిన తర్వాత మనం లడ్డూలాగా వత్తేసుకుంటే సరిపోతుంది. అంటే మీకు లూజ్ అయిపోయింది కదా అని చెప్పి మీరు అస్సలు టెన్షన్ పడద్దండి. కొద్దిసేపు గట్టిగా అయ్యే వరకు మీరు అలాగే పక్కన పెట్టేసేయండి. సో ఇది తర్వాత 15 మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తాను, చూడండి ఎలా వచ్చింది అనేది. ఇప్పుడైతే మూత మూసేసి ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసాను. మీరు అస్సలు భయపడకండి లూజ్ అయిందని చెప్పి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత చూడండి, మొత్తం పాలన్నీ రవ్వ పీల్చేసింది అనమాట. ఇప్పుడు మనము చిన్న చిన్న లడ్డూలాగా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చాయో, నాకైతే సూపర్ అంటే సూపర్ అనిపించింది. దానికి తోడు కొద్దిగా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది, చాలా బాగుంది. ఇవి కొద్దిగా ఆరాయనుకోండి ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. బాగా ఉంట షేప్లో ఇలాగ ఉంట కట్టేసుకొని పెట్టుకోండి. ఒకవేళ మీకు చేతికి కన్నా ఉంట కట్టేటప్పుడు అంటితే కనుక కొద్దిగా నెయ్యి రాసుకొని ఉంట కట్టి పెట్టుకోండి. Thank you for watching.